ప్యాంటుకి జిప్పు పెట్టారా? జిప్పు
ఎట్టేమండి మీరు మరి
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
మనకు తగ్గట్టుగా ఎవరైనా దొరక్కపోతారా?
హే మనకంటే మన ఇద్దరికం బెంచ్ కింద అయితే వా,
బెంచ్ బెంచి మరీ బెంచ్.
ఒక పారు ముగ్గురు దేవదాసులు, ఒక లైలా ముగ్గురు
మేము ఎలా చేయమంటే మీరు అలాగే చెయ్యాలి.
అబ్బో మీరు చాలా
ఏ అంటే మీరు పడిపోయిందా ఏంటి ఇప్పుడు?
త్వరగా చూడాలని అనుకుంటున్నానండి. మరి
చూడడమే కానీ చెయ్యవా?
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోళ్ళ పెడతావే తల్లో.
చూడంగానే అని పచ్చిమిరపకాయ బజ్జీ కొరికినట్టు కొరికేస్తారు. అయ్యా ఎదురుగుంటుంటేనే బాగుంటుంది, పక్క నుంచి ఆడతావేటి నువ్వు కర్ర.
అంటే బాగోదు లేదండి. అట్లా
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
హై హై హై, రండి రండి.
రారా సరసకురారా.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ఇక్కడ ఏదో ఒక లవ్ పార్క్ ఉందంటే
లవ్ పార్కా? మీరు పెట్టారా పేరు?
లేదండి, అందరూ అనుకుంటూ ఉంటారు కదా.
ఏం చేస్తారు లవ్ పార్క్లో?
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
అది చూడ్డానికి వెళ్తున్నా అలా చెట్లు పొదలు బెంచీలు కుర్చీలు
ఎంతకి మీరు చెట్లు పొదలు కుర్చీలు బెంచీలు చూడడానికి వెళ్తున్నారా?
అంటే చెప్తాం కానీ అలా అని కాదు, మా తగ్గట్టుగా ఒక అలా అలా అలా
ఏదో చేస్తారు.
ఒరే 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 అట్లా సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది.
అని
ఏమిటండి శాస్త్రి గారు మంచి హుషారులో ఉన్నారు?
ఏదో ఉండాలి కదా అని.
ఏం చేయబోతున్నారు? ఎవరికి చేయబోతున్నారు?
ఎవరికి లేదండి, మేము అలాంటివి ఏం లేదండి, కూడా ఏదో వస్తా అలా అలా అని కాదండి.
మీకు మీరే చేసుకుంటే ఏం బాగుంటుంది? ఎవరినన్నా తీసుకెళ్ళండి.
ఎవరన్నా మనకు తగ్గట్టుగా ఎవరన్నా దొరక్కపోతారా?
హే మనకంటే మన ఇద్దరికం
మన ఇద్దరికంటే కాదండి, మీరు అలా అడిగితే ఇంకా నేనేం చెప్తాను, ఏదో ఒకటి ఇంకా మీరు అనుకున్నదే.
ఏదో ఒకటి చెప్పచ్చుగా. లోపలికి వెళ్ళి ఏం చేస్తారు?
ఏం చేస్తామండి, అలా బెంచి పైన కూర్చుంటాం, అలా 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 ఊహల్లోకి వెళ్తాం.
బెంచీ పైన కూర్చొని ఏం చేస్తారబ్బా?
అదే అండి చెట్ల పొదల్లో బెంచి పైన కూర్చొని ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మిమ్మల్ని ఊహించుకుంటాం, అలా ఉంటే ఎలా ఉంటే అలా ఉంటుంది ఇలా అంటే.
బెంచీ పైన కూర్చొని నన్ను ఊహించుకుంటే ఏమొచ్చింది?
బెంచి పైన కాదండి, అలాగే పొదల్లోకి వెళ్ళి అలా అలా వెళ్ళి అలా ఊహించుకుంటాం.
బొచ్చు. అది అలా అలా ఊహించుకోవాలి మనల్ని.
ఊహించేస్తాం.
బెంచ్ మీద కూర్చొని ఊహించుకుంటే చిచ్చి, బెంచ్ కింద అయితే వా,
బెంచ్ బెంచి మరీ బెంచి
ఒక పారు ముగ్గురు దేవదాసులు, ఒక లైలా ముగ్గురు.
కింద బాగోదు కదండి.
బెంచ్ కింద కాకపోతే చెట్లు తొప్పలోనా,
దానికన్నా మీరు అన్నది అబ్బా మీరు నాకన్నా చాలా ఫాస్ట్.
లేదంటే ఆ బొక్కలోనో ఈ బొక్కలోనో పోవాలా.
అలా బొక్కల్లో కంటే బాగుండదులేండి, మరి పొదల్లో కంటే బాగుంటుందేమో.
చాలా బాగుంటుంది. పొదలైనా బొక్కలైనా ఒకటే లేదు.
అలా కాదండి,
ఏదో జనాలు అందరూ ఏం ఫీల్ అవ్వకూడదని పొదలు గిదలు అంటారు, లేదా బొక్క అని అంటారు.
అలా అనకూడదండి. ఈ మధ్య చాలా అమ్మాయిలు చాలా ఫాస్ట్గా అయిపోయారండి.
ఏ అబ్బాయిలు స్లో.
అట్లా కాదండి, మాకే కొంచెం మేమే భయపడుతున్నాం. ఒకప్పుడు అబ్బాయిలు ఫాస్ట్ ఫాస్ట్ అనేవాళ్ళు,
ఇప్పుడు రేంజ్ మారిందండి. అమ్మాయిలు ఎందులో కూడా తక్కువ కాదు. ఏమనుకుంటున్నారు?
మరీ ఇంత ఇందులో కూడా తక్కువ కాదని నాకు ఇప్పుడే తెలిసిందండి.
ఎందులోని కూడా, ఇందులో కూడా మేము ఏం చేయమంటే మీరు అదే చెయ్యాలి, మేము ఎలా చేయమంటే మీరు అలాగే చెయ్యాలి.
అబ్బో మీరు చాలా ఫాస్ట్ ఉన్నారండి.
నాకు సిగ్గేసేస్తుంది బాబోయ్.
మీరు చెప్తుంటే నాకు సిగ్గేస్తుందండి.
సిగ్గంటే వెంటనే వేయాలి, నేను సిగ్గుపడ్డా గంట కాదు.
అయ్యయ్యో అలా కాదండి, మీరు పడుతున్నారు కదా అని నేను గ్యాప్ ఇచ్చా.
ఏ నేను పడితే నువ్వు లేపాలి అంతేగాని గ్యాస్ ఇవ్వడం ఏంటి?
అరే మీరు ఏంటండి, మేము పడితే మీరు లేపాలి కానీ.
ఏ అంటే మీరు పడిపోయిందా ఏంటి ఇప్పుడు?
అట్లా కాదండి, మీరున్నారు కదండి.
నేనుంటే పడకూడదు మరి, గుర్తుపెట్టుకో.
మరి ఆ తర్వాత అది ఆ రేంజ్ వేరండి.
ఎప్పుడు కింగ్లా ఉండాల. మనం పక్కన ఉన్నామంటే ఎప్పుడు కింగే, బొంగుల్లాగా అవ్వకూడదు.
మీరున్నాక మీరు ఉంటేనే ఇక్కడ దాకా కరెంట్ వస్తుంది, ఇంకా అక్కడైతే ఇంకేం వస్తుందో, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతాయి ఏంటో.
అది చాలా చాలా బాగా అర్థం చేసుకున్నారు.
మిమ్మల్ని చూసాకే వచ్చిందండి ఆ ధైర్యం.
అయితే ఇంతకీ లవ్ పార్కు ఎలా మాట్లాడతారు?
యాక్చువల్గా నేను ఇలా మాట్లాడను అంటే నాకు కొంత భయం అండి.
నాకు మాత్రం భయం లేదా ఏమిటి?
అలా కాదండి కొంచెం.
నాకు కూడా చాలా భయం, చాలా సిగ్గు.
అరే రే రే, ఛీ, మరీ సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇగో అందులో దూకి చచ్చిపో.
లేదండి, ఒక గ్లాస్ నీళ్ళు ఉంటుందండి, దాంట్లో దూకి చచ్చిపోతాను.
వద్దు వద్దు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ బండరాయితో కొట్టుకో, నువ్వు చచ్చిపో, నేను వచ్చి లేపుతా.
లేదండి, ఇంక ఎలాగే వెళ్దాం కదండి, ఇంక ఆడ చంపేస్తారులే కానీ.
నీకు ఇంకా తెలియదేమో, నాతో పెట్టుకుంటే నువ్వు చిత్తు చిత్తు అయిపోతావు.
ఏంటోనండి, అదేదో త్వరగా చూడాలని అనుకుంటున్నానండి. మరి
చూడడమే కానీ చెయ్యవా
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోళ్ళ పెడతావే తల్లో.
అదేనండి మీరు చెప్పేది. అలాగే అలాగే.
అంటే నాకు కుదరదు. మంచి హుషారులో ఉండాలా, మంచి ఊపులో ఉండాలా, అమ్మి తుమ్మికి బోలా పావచి అన్నట్టు ఉండాలి.
మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఓకే అండి.
మరి ఏమనుకున్నారు?
మా అంతా ఉంటే అలాగే ఇలా ఉండేదండి.
ఏమిటి తాబేలు ఉంగరం పెట్టారేంటి? మంచి ఊపు రావాలనా?
దీని జోలికి
అంతేగా అంతేగా.
అలా కాదండి, ఏదో
ఏంది మంచి హుషారుగా ఉన్న మంచి బట్టలు వేసారండి అసలు మీరు.
మిమ్మల్ని చూడ ఇంతవరకు నాకైతే హుషారే లేదండి. కొంచెం ఏదో డల్గా ఏదో ఒక తెలియని ఫీలింగ్స్ ఏదో పోగొట్టుకునే టైప్లో మనసంతా అల్లవగా ఉండే.
ఈ గుండి బాగానే పెట్టారా?
పెట్టామండి. మీరు ఎక్కడంటే అక్కడ టచ్ చేయకండి, మరి పబ్లిక్లో బాగోదు.
గొల్ల గొల్ల చేసేస్తారు రంగు రంగు పేపర్లు
ఆహా, గుండి ఊడిపోయినట్టు ఉంది చూడండి ఒకసారి.
లేదండి, ఇదండి స్టాండర్డ్గానే ఉందండి.
ఓకే, వెరీ గుడ్, అలాగే పెట్టుకోవాలి. చెప్పులు బాగా వేసుకున్నారు, ప్యాంటుకి జిప్పు పెట్టారా?
అలాగే ఉందండి, బాగానే బాగుంది.
జిప్పు
ఎట్టామండి మీరు మరీ
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
అంతే మొమాటంగా డైరెక్ట్ డైరెక్ట్గా రాకండి.
చెప్తున్నానండి, ఈ రోజుల్లో
మీరు చెప్తూనే ఇలా ఉందంటే ఇంకా ఆ రేంజ్ అంటే అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో అని.
మనము బటన్స్ పెట్టుకోవాలి, జిప్స్ వేసుకోవాలి. లేదంటే ఈ రోజుల్లో అమ్మాయిలు ఎవరు చూడంగానే అని పచ్చిమిరపకాయ బజ్జీ కొరికినట్టు కొరికేస్తారు.
అమ్మో అమ్మో, మీరు అలా కొరికేయకండి.
జిప్పులు వేసుకోవాలి. అందుకే చెప్తున్నా, నేను కాదు అమ్మాయిలని.
నేను మీరు మరీ ఉద్దివడలాగా ఉన్నారు.
మరి ఏమనుకున్నారు? చూడగానే అది కనిపెట్టాలా? మీరు కనిపెట్టడానికి గంట పట్టింది.
అయ్యో ఏదో అండి, అంటే అబ్బాయిలు స్లో కదా
అబ్బాయిలు స్లో, ఓకే, అంకులే కదా మీరు.
అంకులే, అదే మగాళ్ళే స్లో.
అది అంకులు ఏరు.
అప్పుడు అబ్బాయి మళ్ళా అంకులు మళ్ళా పెద్ద ఇలా అంత మగజైతే స్లో కొంచెం.
ఓకే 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 ఓకే. ఎందుకండి మగజాతి చాలా హుషారుగా?
ఏమోనండి ముందు మాదిరిగా లేరండి ఇప్పుడు, అంతా పప్పు శుద్ధలు అయిపోయాం మేమంతా.
అయ్యో లేదండి, మీరు పోస్టర్ చూస్తేనే అని కుక్కల్లా నాకుతారనేవారు కదా.
అప్పుడు ఇప్పుడు లేదండి, ఇప్పుడు జనరేషనే మారిపోయింది. అప్పుడెప్పుడు మా తాతల గారి కాలంలో మా తాతగారు 7 మంది 8 మంది అనేవాళ్ళంట. ఇప్పుడు చూస్తే అమ్మాయిలే చాలా ఫాస్ట్.
అబ్బో ఆ రోజుల్లో ఎన్నెన్నో అనుకున్నాము, అవన్నీ జరుగుతాయో ఏమిటి అంటారా?
మాకు భయం అండి, మీరు చూస్తుంటే ఏదో భయం వేస్తుంది కానీ మీరు చాలా ఫాస్ట్ ఉండు.
చేశాను. మరి ఏమనుకున్నారు? జిప్ అయితే గట్టిగా వేశారు కదా.
అరే రే
బద్దలైపోయే లిప్పుకున్న లోక్స్ బద్దలైపోయే
ఏ కూర్చోవచ్చు కదా ఇక్కడ.
ఏంటండి ఏం చేస్తామండి కూర్చొని, మీరు కూర్చోమంటారు, ఇంకా ఎంతసేపు ఉంటే లోపల రమ్మంటారు.
పర్లేదు కూర్చోండి, ఏం పర్లేదు.
ఇంకా
ఏడి నేను అంత అర్జెంటుగా లోపలికి రమ్మనంలే, కూర్చో. నీ దగ్గర ఏమేమి ఉందో తెలియాలి కదా.
చెప్పండి, ఏం కావాలంటే తీసుకోండి మీరు.
మీ ఏమిటండి మీ జీతం ఎంత?
నేను
ఆహా, అబ్బో అంత జీతమే?
అవునండి.
వావ్, అయితే నాకు కూడా కావాలి మీ జీతం అంత అంటే. మీ జీతంలో సగం ఇస్తారేటి?
మీరు మీ జీతం నా జీతంలో మీకు సగం ఇస్తే మరి బాగోదనుకుంటా.
మీకు ఎలాగా పిల్లం పిల్లలు లేరంట కదా, నాకు తెలుసులే. అలా పక్కింటి ఆవిడ సుబ్బలక్ష్మి చెప్పింది, నువ్వు నాకు కావాలంతే.
మీకు చెప్పిందా?
ఆ సుబ్బలక్ష్మి ఉందా? ఆ సుబ్బలక్ష్మి నాకు చెప్పింది.
చెప్పింటే చెప్పింటే
ఆడికి మా ఉన్నాడు ఒకడు మంచి రసికి రాజా.
అందుకే ఇక్కడ కాసుకున్నారా?
మరి ఏమనుకున్నా, ఇక్కడికి రా నువ్వు ఫస్ట్, నేను కరెక్ట్గా మాట్లాడాలంటే నువ్వు నా ఎదురుగుంటూ ఉండాలి. ఇక్కడికి రా.
అరే రే రే వద్దండి, మరీ ఎదురుగుంటే ఉంటే బాగోదు.
అయ్యా ఎదురుగుంటుంటేనే బాగుంటుంది, పక్క నుంచి ఆడతావేటి నువ్వు కర్ర.
లేదండి, అట్లా
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
లేదండి, మరి బాగోదు.
ఆ సుబ్బలక్ష్మి ఏం చెప్పింది అనుకున్నావు? వీడు మంచి రసికి రాజుగాడు, పిల్లం వెళ్ళిపోయింది పైకి, ఇగో తట్టుకోలేక వెళ్ళిపోయిందట కదా.
అబ్బో అబ్బో,
I'm very strong you know.
అలాగా ఏం లేదండి, తట్టుకోలేక కాదు, కొంచెం అలా అలా అలా.
తట్టుకోలేక వెళ్ళిపోయిందట. ఏమి చేయకి వెళ్ళిపోయిందా?
మరి అలా అన్నారు ఇప్పుడు?
నేను తట్టుకోలేక అన్నప్పుడు అవునండి బాబు అనాలి కానీ ఏమీ లేదండి అంటే,
అవునండి బాబు అని అంటే మరి చూడ్డానికి ఈడేంట్రా అని నువ్వు అంటావేమో, నువ్వు వెళ్ళిపోతావేమో అని నా భయం.
నువ్వు చెప్పేది ఎలా ఉందంటే నేను చేయడానికి పనికిరాను, చూడడానికి పనికిరాను అన్నట్టు ఉంది.
నువ్వు ఏం కావాలంటే అది వాడుకో,
నీతో సాయంత్రం ఎంతో సంతోషం.
అందుకే 50,000 ఇచ్చేయని చెప్తున్నాను కదా.
లోపలికి వెళ్ళాక తెలుస్తుంది. 50,000 నీకెందుకు ఇస్తారు?
నేను కావాలంటే ఇవ్వాలా? రసికరాజు అన్నప్పుడు రసికులు వేసేయడం కాదు, రాజులాగా ఇవ్వాలి పేమెంట్ కూడా.
లేదు లేదు, నేను ఇవ్వలేను 50,000. రాజులు ఇచ్చి బట్టలు చింపుకున్నారండి, అలాగే ఇచ్చి ఇచ్చి. ఇప్పుడు అలా ఇవ్వటానికి లేదండి, మీరేమని ఇస్తే వస్తాం కావాలంటే. పాయింట్ ఏమి, నేను వెళ్తుంటే మీరు పిలిచారా, మీరు వెళ్తుంటే నేను పిలిచానా?
మీరు వెళ్ళిపోతుంటే నేను హే ఇలా రా అనగానే సొల్లు కరుచుకొని ఎందుకు ఆగా?
సొల్లుగా అరుచుకొని కాదండి, మీకేమన్నా అవసరమేమో మాతోనేటి అని.
ఈ అవసరం ఉంది అందుకే కదా రమ్మంటున్నాను. రారా రారా నా వీరా అని పాడాలని ఉంది నీతోటి.
ఏంటండి? అయ్యయ్యో, మీరు పాడతారండి, మీరు గట్టిగా పాడతారు, గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు.
మరి ఏముందనుకున్నారు? పాడుకుందామా పాట?
వెళ్దామండి, ఇక్కడ కాదండి, వెళ్దామండి.
వెళ్దాం మరి. కానీ నిన్ను చూస్తుంటే తేడాలా కనబడుతున్నావు.
ఏం తేడా కనపడినా నీకు?
నువ్వు డబ్బులు ఇచ్చేవాళ్ళ కనబడతలేవు.
ఇప్పుడు డబ్బులు మ్యాటర్ కాదు కదా ఇక్కడ,
నాకు డబ్బులే కావాలి.
డబ్బుకే కావాలా అంటే ఇంకేమొద్దా?
మరి ఆ సుబ్బలక్ష్మి ఏం చెప్పింది? మరి సుబ్బలక్ష్మి ఏం చెప్పింది?
సుబ్బలక్ష్మి నాకేం చెప్పలేదే, నీకే చెప్పింది అన్నావు.
నాకు చెప్పింది. ఆ సుబ్బలక్ష్మి ఏమని చెప్పింది అనుకున్నావు? ఈడు మంచి రసికరాజుగాడు, బాగా పెళ్ళం వెళ్ళిపోయింది, నువ్వు తగులుకో అంది.
అబా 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 ఆహా అట్నా.
నేను తగులుకోవాలంటే నువ్వు మంచి రసికరాజు అని నాకు తెలియాలా?
మళ్ళీ వస్తే కదా తెలిసేది.
నేను రాను, నా కళ్ళు ముందు దేంతోనో పో. అది అబ్బా అమ్మ అంటే నేను వినాలి.
చే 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 నేనా ఏదో నువ్వు పిలిచావని నాకు ఇప్పట్లో అయితే ఆ ఉద్దేశం లేదండి. ఏదో మీరేదో చూడ్డానికి,
నీకేం ఉద్దేశం ఉంటుంది? అంతా అయిపోయి మూలాడిపోయి, ఇదంతా మూలాడిపోయింది, ఇంకేముంటుంది అక్కడ మ్యాటరు?
మీరేదో చూడ్డానికి అమ్మ, మీరేదో చూడ్డానికి బాగున్నారని.
నేను బాగుంటే సరిపోదు, నువ్వు కూడా బాగుండాలి. మరి
ఎంత కావాలంటే చూసుకోండి.
నీలో టాలెంట్ ఉంది కదా, ఎన్ని ఎత్తవేటి రోజుకి?
ఉంది. ఎన్ని కావాలి మీకు?
ఏ నువ్వు పెద్ద హీరోలాగా.
అలా కాదండి, అలా కాదండి, మీకు ఎన్ని కావాలి అని అడిగా, ఏం కావాలని.
సట్ట అయితే బాగుంది, సట్ట అయితే బాగుంది, అయినా కానీ నువ్వు తేడాగానే నాకు కనబడుతున్నావు.
అన్నీ బాగుంటాయి. మీరు ఎప్పుడన్నా కానీ ఇంకోటి ముద్ద తిన్నారా?
ఇంకోటంటే ఏమొద్దా?
ఆ ముద్ద
నాకెవడో పెట్టలేదు, ఏమొద్దానా?
మేము పెడతారండి.
ఏ ముద్ద చెప్పు, అప్పుడు క్లారిటీగా టేస్ట్ ఎలా ఉంటుందో నేను చెప్తాను.
ఇప్పుడు మీరు దాని గురించి ముద్ద గురించే ఆలోచించట్లేదంటే ఇంకా ఏం తింటారండి?
నేను దేని గురించి కూడా పెద్దగా ఆలోచించను, నాకు ఏదైనా చేసి పడేయటమే.
అవునా, సరే.
నేను
మిరపకాయ బజ్జీ కొరికారా ఎప్పుడన్నా?
మిరగాయ బజ్జీలు అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఉల్లిపాయలు పెట్టినదంటే నాకు నచ్చదు.
ఉల్లిపాయలు పెద్దగా ఉండద్దండి.
మీ పెద్ద పెద్ద మిరపకాయలు, ఎంతెంత మిరగాయలు నీకు తెలుసా?
మామూలు గుంటూరు మిరపకాయ వేసి అలా శనగపిండిలేకి తీసి అలా ముంచి అలా ఆయిల్లోకి వేస్తే బుస్సుమని పొంగుద్దండి.
చెప్పానా నువ్వు తేడా అని?
జిల్ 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 జిగేలు రాజా, నువ్వు అడిగితే ఏదైనా.
ఈ మిరపకాయ గురించి ఎంతగానో చెప్పావు, నువ్వు తేడా గడివే.
మీరు వస్తే కదా తెలిసేకి.
మేం కదా చెప్పాలి మిరపకాయ గురించి, మిరగాయ బజ్జీ గురించి నేను చెప్పాలి, మిరపకాయ గురించి నేను చెప్పాలి.
అరే మీకు తెలియదు అన్నారు కదా. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించట్లే. మీరు నేను ఇంత చెప్పే కదా, అరే మీ ఆ గురువుగారు చెప్పింది కరెక్టే కదా, ఆ మిరపకాయ ఎంత స్ట్రాంగు, ఆ మిరపకాయ
గురువుగారు ఎవరు మధ్యలో? గురువుగారు ఎవరు? రసికరాజు. నువ్వు నడు, నువ్వు నడు, నువ్వు నడు, ఫస్ట్ నాడు. నీకు మిరగాయ బజ్జీ పెట్టాల్సిందే నోట్లో, నడు.